హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో Ola Rapido cab అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. ఈరోజు అనేది డేట్ వచ్చేసి డేట్ చూసుకున్నట్టయితే December 30 Monday, 6:10 అయింది. టైం వచ్చేసి మార్నింగ్ 6:10 అయింది. ఇప్పుడనే మనం అనే బుకింగ్ అనేది తీసుకుందాము. ఆల్రెడీ 2 బుకింగ్స్ అయిపోయినాయి. ఎగ్జాక్ట్గా 5 అనేది లాగిన్ చేశాను. ఒకటి ర్యాపిడోలో, ఒకటి ఓలాలో అయిపోయింది. ప్రజెంట్ వచ్చేసి నేను జేబీఎస్ కార్డు ఉన్నాను, జేబీఎస్ బస్ స్టాండ్లో ఉన్నాను ప్రజెంట్. ఇంకా ఇప్పుడు అనేది ఆ 2 బుకింగ్స్ అనేవి మీకు చూపిస్తా చూడండి. తిరిగిన కిలోమీటర్స్ 24 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. ఒకటి ర్యాపిడోలో, ఒకటి ఓలాలో అయింది. ర్యాపిడోలో వచ్చేసి 10 కిలోమీటర్స్కి 250 వరకు ఇచ్చిండు. ఓలాలో 10 కిలోమీటర్స్కి 150 అనేది ఇచ్చిండు. ట్రాఫిక్ లేదు కదా, యాక్సెప్ట్ చేసేసాను. ఓకే, మరి ఇప్పుడైతే మనం అనేది చూపిస్తుంది చూడండి ఇప్పుడు బుకింగ్స్ అనేవి. ఇదిగోండి, ఈ ర్యాపిడోలో పికప్ వచ్చేసి 0.9 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 11.2 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 250 రూపీస్ అమౌంట్ వచ్చింది. 22 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. టైం వచ్చేసి 22 మినిట్స్ అనే టైం పట్టింది మనకి 11 కిలోమీటర్స్కి. దీని తర్వాత వచ్చేసి ఆన్లోనే ఉంది ర్యాపిడో. ఓలా కూడా ఓకే, ఓలా కూడా ఆన్లోనే ఉంది. ఇదిగోండి, ఇప్పుడే జస్ట్ రైడ్ అనేది అయిపోయింది. ఒక రైడ్ అయిపోయింది. మధ్యలో 2 రైళ్ళు పడినాయి కానీ ఒకటి 2 రైల్వే స్టేషన్ పడినాయి, యాక్సెప్ట్ చేయలేదు. ఒకటేమో రాంగ్ లొకేషన్ పెట్టి స్టేషన్ పోవాలి అన్నాడు, అది యాక్సెప్ట్ చేసి క్యాన్సిల్ చేసిన. దీనికి వచ్చేసి 10.8 kilometres pickup, sorry drop. Amount వచ్చేసి 154 రూపీస్ అమౌంట్ వచ్చింది. 19 మినిట్స్ అనే టైం పట్టింది. ఇది ఎక్కడి నుంచి? యాప్రాల్ నుంచి వెస్ట్ మారేడుపల్లి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 163 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 7 రూపీస్ కట్ చేసుకోండు. ఓలా కమిషన్ వచ్చేసి 0.3 పైసా కట్ చేసుకోండు, 0.30 పైసా కట్ చేసుకోండు. మనకు వచ్చేసి 154 రూపీస్ అనే మనకి ఇచ్చిండు. 10 కిలోమీటర్స్కి 20 మినిట్స్ అనే టైం పట్టింది. ఇప్పుడనే ఇంకా నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేద్దాం. ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 24 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 200 వరకు అమౌంట్ అయితే అయ్యింది, సారీ 400 వరకు అమౌంట్ అయింది రెండు కలిపితే. ఇది మరి అయితే ఇప్పటికనేది చూద్దాం. మరి నెక్స్ట్ రైడ్ కోసం అనేది వెయిట్ చేద్దాం. ఆ లోపు మీరు కూడా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అనేది లైక్ చేయండి. సపోర్ట్ చేసినట్లయితే ఇంకా క్లారిటీగానే చెప్తాను. ప్రజెంట్ అయితే మనకి టెలిగ్రామ్లో వచ్చేసి ఏం బుకింగ్స్ అయితే ఇంకా ఏం పడలేదు, అంటే పడుతున్నాయి కానీ మన ఏరియాలో పడలేదు. ఏమన్నా వెస్ట్ మారేడుపల్లిలో అట్లా, ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నాను జేబీఎస్, తిరుమలగిరి, బోయిన్పల్లి, వెస్ట్ మారేడుపల్లి ఇట్లా పడితే తీసుకుంటాను. బేగంపేట పడ్డా కూడా తీసుకుంటాను.
ఓకే మరి అయితే తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. వీడియో వచ్చేసి లెంత్ ఎక్కువైపోతుంది ఉన్నా మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఓకే మరి నెక్స్ట్ రైడ్ పడ్డాక అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఇంకో 2 రైడ్స్ అయిపోయినాయి అంతే. టైం వచ్చేసి 9 అయింది. అమౌంట్ వచ్చేసి 1000 950 అయింది అంతే. ఈరోజు అయితే బుకింగ్స్ ఏం లేవు. హిమాయత్ నగర్ అంట 7 kilometers, 3 kilometers pickup, 10 kilometers 130 rupees అంట. యాక్సెప్ట్ చేయలేదు. చూపిస్తా చూడండి ఆ బుకింగ్స్ అనేది. 2 బుకింగ్స్ అయిపోయినాయి ఇప్పటికైతే. ఇంకా టోటల్ వచ్చేసి 4. ఇదిగోండి 6:30కి రైడ్ ఇది. 6:30 అంటే 7 కల్లా రైడ్ అయిపోయింది ఇది. జేబీఎస్ నుంచి నార్సింగ్ డ్రాపు, అందులో కూడా జార్ అంట. హరిబౌలి, చార్మినార్, ఓల్డ్ సిటీ నో పోను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 186 రూపీస్. దాంట్లో నుంచి కమిషన్ జిఎస్టీ కలిపి 14 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 271 రూపీస్ ఇచ్చిండు 20 కిలోమీటర్స్కి. 39 మినిట్స్ అనే టైం పట్టింది ఈ రైడ్కి. విద్యానగర్ నో. 39 మినిట్స్ అంటే 40 మినిట్స్. 7:10కి రైడ్ అయిపోతే నెక్స్ట్ రైడ్ వచ్చేసి 8:30కి పడినది. ఇది కూడా కూకట్పల్లి, సోమాజిగూడ. యాక్సెప్ట్. లక్కీ రెస్టారెంట్ అంట. కార్గాన్లో ఉన్నాడా? ఓకే 3 కిలోమీటర్స్ పికప్. వెళ్దాం, చూపించేసి వెళ్దాం. 16.9 kilometers next ride. ఇది ఎక్కడ? కూకట్పల్లి నుంచి వెస్ట్ మారేడుపల్లి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 263 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 12 రూపీస్ కట్ చేసుకుండు. కమిషన్ వచ్చేసి 0.7 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 249 రూపీస్ ఇచ్చిండు 17 కిలోమీటర్కి. 34 కిలోమీటర్స్ 34 మినిట్స్ అని టైం పట్టింది. ట్రాఫిక్ అయితే అసలే లేదు. అవి మరి అయితే ఇప్పటికైతే 950 అయ్యింది టోటల్. ఈ రైడ్ అయిపోయినాక ఇది అనేది చూపిస్తాను. ఓకే మరి అయితే ఈ రైడ్ అయిపోయినాకనే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. 8 మినిట్స్ చూపిస్తుంది. 3 కిలోమీటర్స్ పికప్, 8 మినిట్స్ అనేది టైం చూపిస్తుంది. ఇది అయిపోయాక మళ్ళీ అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే, good morning, sorry good evening. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 6 అయింది నైట్, ఈవినింగ్. మార్నింగ్ వచ్చేసి రైడ్స్ ఏం పడలేదు, లాగౌట్ చేసేసిన. ఒక రైడు ఇందా జేబిఎస్ కాడ మీకు అప్డేట్ చేసిన కదా, జేబిఎస్ రైడ్ అని, జేబిఎస్ అయిపోయిందని. దాని తర్వాత వచ్చేసి జేబిఎస్ నుంచి ఇటు సోమాజిగూడ అన్నది 200 రూపీస్. అదనేది తీసుకున్న ర్యాపిడోలో అది 10 కిలోమీటర్స్ 200. దాని తర్వాత వచ్చేసి ఇంకా రైడ్స్ అయితే ఏం పర్లేదు. నా ఈరోజు డ్యూటీ పోయినట్టే. మొన్న ఈవినింగ్ వచ్చేసి మనము ఇది టెలిగ్రామ్ బుకింగ్ ఒకటి తీసుకున్నాము. 900 రూపీస్ దేవరంజల్ నుంచి Secunderabad, sorry Hitech City, Skyview building 10 drop, 900 amount. అది మరి అయితే ఇప్పుడైతే ఇందాక సోమాజిగూడ బుకింగ్ అనేది చూపిస్తా చూడండి. ఇదిగోండి, పికప్ వచ్చేసి 3 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 9.6 కిలోమీటర్స్, కార్ఖానా నుంచి సోమాజిగూడ. దీనికి వచ్చేసి 28 మినిట్స్ అనే టైం పట్టింది. 208 రూపీస్ వచ్చింది. 21 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది మనకి. దీని తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి దీంట్లో వచ్చేసి 458 అయింది ర్యాపిడోలో. ఓలాలో వచ్చేసి 600 వరకు అయింది. 600, 676. ఇదిగోండి 676. దీంట్లో వచ్చేసి 450 అంటే ఎంత, 400, 600, 1100 ప్లస్ ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ 900, 2000 అయితే అయింది ఇప్పటికి మనకి. నా ఇప్పుడు అనే ఓలా ర్యాపిడో రెండు అనేది ఆన్ చేద్దాం. ఏ దాంట్లో బుకింగ్ పడితే అది అనేది తీసుకొని వెళ్దాం మనం. ఈరోజు అయితే బుకింగ్స్ అయితే నాకు నమ్మకం లేదు ఓలా పైన, కానీ ఆన్ చేస్తున్నా ఏదో ఒక చిన్న నమ్మకంతో. నేను ఇప్పుడు అనే ఓలా ఆన్ చేసినా, ఇప్పుడు ర్యాపిడో కూడా ఆన్ చేస్తున్నా. ఓకే, ర్యాపిడో ఆన్ చేశాను. మీకు డౌట్ ఉంది కదా, డైలీ 900 టెలిగ్రామ్ బుకింగ్ తీసుకుంటున్నా చూపించట్లే, కానీ ఇప్పుడు చూపిస్తా చూడండి. ఫోన్పేలో చూపిస్తా డైరెక్ట్ మీకు పేమెంట్ వేసిందా వేయలేదా అనేది. ఈరోజు పేమెంట్ వచ్చేసి అప్పుడే అయిపోయింది, తొందరగా వేసేసి ఇప్పుడే వేసేసిండు. ఇదిగోండి డైలీ 900, 900, 900 డేట్స్ చూసుకోండి. డైలీ అనే పిలుచుకొని వస్తున్నా, డైలీ పేమెంట్ ఏ రోజు దా రోజే ఎమ్మటే. ట్రిప్ అయిపోయినాక ఒక 1 అవర్లో వేస్తాడు, కానీ ఈరోజు ఎందుకో ట్రిప్ అయిపోకముందే వేసేసింది అమౌంట్. అది మరి అయితే ఉన్నాయి ఇప్పటికైతే చూద్దాం మరి. ఓలా ర్యాపిడో ఆన్ చేసాము, ఓలా కూడా ఆన్ చేసాము. రెండిట్లో ఏ బుకింగ్ పడితే అక్కడ అనేది తీసుకొని వెళ్దాం. కిలోమీటర్స్ వచ్చేసి 155 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 2000 అమౌంట్ అనేది అయింది ఇప్పటికి మనకైతే. ఇదైతే ఇట్లా ఉంది. ఉన్న ఈరోజు అయితే నాకైతే ఓలా మీద నమ్మకం లేదు, ఎందుకంటే పొద్దున్న నుంచి ఈరోజు బుకింగ్స్ అయితే ఏం యాక్సెప్ట్ చేయలేదు. 5కి లాగిన్ చేసాం కానీ బుకింగ్స్ ఎక్కువ యాక్సెప్ట్ చేయలేదు, ఎక్కువ స్కిప్పే చేసిన. ఉన్న రేపు అనేది చూడాలి ఉన్న ర్యాపిడోలో, నా ఓలాలో అనేది చూద్దాం. సారీ, ఓలాలో రేపు అనేది చూడాలి, ఉన్న ర్యాపిడోలో అనేది చూద్దాం. ఇప్పుడు ఏమన్నా టెలిగ్రామ్ బుకింగ్లో, టెలిగ్రామ్లో 6 అయింది టైం ఆల్రెడీ. టెలిగ్రామ్లో ఏమన్నా లాగౌట్లు పడితే తీసుకుందాం. లాగౌట్లు ఏం లేవబ్బా. బుకింగ్స్ అయితే ఏం లేవు. టెలిగ్రామ్లో ఏం లాగౌట్లు అయితే పడలేదు ప్రజెంట్. ఏమన్నా లాగౌట్లు పడితే తీసుకుందాం, లేదా వీటిల్లో పడితే వీటిల్లో తీసుకుందాం. టెలిగ్రామ్లో లాగౌట్లు అంటే 2 అవర్స్ పడతాయి మినిమం అవి డ్రాప్ అయిపోయేసరికి. ఎందుకంటే సైనిక్పురి ఆ సైడ్ వెళ్ళాలంటే ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది కదా, హైటెక్ సిటీ నుంచి సైనిక్పురి అంటే. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది నేను మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. నెక్స్ట్ రైడ్ అనేది అయిపోయాక మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఈరోజు అయితే బిజినెస్ అయితే బాగా డౌన్ ఉంది. 2000 అయింది, 4000 కావాల్సినవి. నా డైలీ టార్గెట్ వచ్చేసి 4000 మనకి. ఇంకోటి చెప్పాలి, నేను డ్యూటీ వచ్చేసి ఈరోజు రేపు మాత్రమే చేస్తాను. నా ఎల్లుండి నుంచి నా ఊరికి పోతున్నా. ఎల్లుండి అంటే 1వ తేదీ ఊరికి పోతున్నా. 1వ తేదీ లేదా 2వ తేదీ ఒకవేళ డ్యూటీ చేస్తే అప్డేట్ చేస్తాను. కార్ తీసుకెళ్తే అది కూడా అప్డేట్ చేస్తాను. ఎంతమంది కస్టమర్స్ వచ్చిండ్రు, ఎంత అమౌంట్ వచ్చింది, ఎంత నాకు డీజిల్ పోయింది, అది కూడా నేను బుక్లో రాసేస్తాను. దాంతో అది కూడా ఇంక్లూడింగ్ చేసి చెప్తాను మీకు ఎంత వచ్చింది అనేది. అది కూడా ఒక బిజినెస్ లాగే కదా. ఇప్పుడు ఊరికి పోయేటప్పుడు ఖాళీ పోయేవాళ్ళు ఎవరైనా ఎక్కించుకొని పోతే ఎంత వచ్చింది, ఎంత డీజిల్ పోయింది, ఎంత అయింది అని. ఓకే, మరి అయితే ఈరోజు రేపు నాకు తెలిసి ఎల్లుండి ఏమో బుకింగ్స్ అయితే ప్రజెంట్ అయితే ఏం పర్లేదు. దీంట్లో ఆల్రెడీ బ్లాబ్లా యాప్లో పెట్టాను, బ్లాబ్లాలో పెట్టాను ఆల్రెడీ. బుకింగ్స్ అయితే ఎవరు తీసుకోలేదు ఇంకా. ఎవరైనా తీసుకుంటే కార్ తీసుకొని వెళ్తా, లేదు ఎవరు తీసుకోలేదు అంటే ట్రైన్కి వెళ్ళిపోతా. ట్రైన్కి వెళ్తే 150 రూపాయలతో వెళ్ళిపోతాం ప్రశాంతంగా పడుకొని మా ఊరికి నైట్. ఓకే, మరి అయితే తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను నెక్స్ట్ రైడ్ పడ్డా. ప్రజెంట్ అయితే రైట్ సైడ్ ఏం పడలేదు రెండిట్లోనూ. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. అక్కడ డ్రాప్ చేసినాక హైటెక్ సిటీ నుంచి 2 రైళ్ళు అన్నీ అయితే 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయింది. టైం వచ్చేసి 9:20 అయింది. డ్యూటీ వచ్చేసి 8కి బంద్ చేసేసిన. చూపిస్తా చూడండి. 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒకటి 300, ఇంకోటి వచ్చేసి 200, 500 వచ్చింది. అదో 900. ఇప్పుడైనా మొత్తం అనేది చూపిస్తా చూడండి ఒకసారి. రెండు ఓలాలోనే చేసిన. ఇదిగోండి, టోటల్ వచ్చేసి 5 రైడ్స్ కంప్లీట్ అయినాయి ఓలాలో. 1253 రూపాయలు అనేది అయింది. ఇప్పుడు ఆ 2 రైళ్ళు అనేది చూపిస్తా చూడండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి హైటెక్ సిటీ నుంచి హఫీజ్పేట సాయినగర్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 249 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 17 రూపీస్ కట్ చేసుకుండు, మనకు వచ్చేసి 340 రూపీస్ ఇచ్చిండు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 249, మనకి ఇచ్చింది 340. అంటే మనకి ఇంకా 91 రూపీస్ అనేది మనకి యాడ్ చేసిండు. 8 కిలోమీటర్స్కి 340 రూపీస్ అనేది ఇచ్చిండు మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి 136 రూపీస్. ఇది కూకట్పల్లి నుంచి జీడిమెట్ల. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 249 రూపీస్. దాంట్లో నుంచి 12-13 రూపీస్ జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి 236 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 14.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 54 మినిట్స్ అనే టైం పట్టింది మనకి. టోటల్ వచ్చేసి 1253 రూపాయలు అనేది అయింది ఓలాలో. ప్లస్ ర్యాపిడోలో వచ్చేసి 500 వరకు అయింది. 497 ఎంత అయింది, 458. ప్లస్ 900 వచ్చేసి టెలిగ్రామ్ బుకింగ్ 900. టోటల్ వచ్చేసి 2611 రూపాయలు అనేది అయింది ఈరోజు. దీంట్లో డీజిల్ వచ్చేసి 1000 రూపాయలు డీజిల్ పోయింది. చూపిస్తే చూడండి, 180 కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 18.8 ఇచ్చింది ఈరోజు. ఇదిగోండి, 188 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ 118.8 ఇచ్చింది. అంటే కరెక్ట్ 10 లీటర్లు 1000 రూపాయలు డీజిల్. 1000 రూపాయలు పోతే 1600 అనేవి మనకు మిగిలింది ఈరోజు. 1600 మిగిలింది. మనకు కిలోమీటర్కి ఎంత పోయిందో చూసుకుందాం. డివైడెడ్ బై కిలోమీటర్ 13 రూపాయలు అనేది వచ్చింది ఈరోజు. చాలా తక్కువ వచ్చింది, కిలోమీటర్ 13 రూపాయలు. ఇది మరి అయితే ఉన్న ఈరోజు డ్యూటీ వచ్చేసి మార్నింగ్ వచ్చేసి 5కి లాగిన్ అయినా, ఎంత 11కి లాగౌట్ చేసిన. 5, 6, 7, 8, 9, 10, 11, 6 అవర్స్. ఈవినింగ్ వచ్చేసి 4కి లాగిన్ అయినా 8కి లాగిన్ చేసిన, 4 అవర్స్. 10 అవర్స్ అనే డ్యూటీ చేసింటే 1600 అనే మిగిలింది ఈరోజు. కిలోమీటర్ 13 రూపాయలు అనే మిగిలింది పడినది ఈ రోజుకి. అది మరి అయితే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను ఖచ్చితంగా అనేది. టోటల్ రైడ్స్ వచ్చేసి ఓలాలో 2, సారీ ఓలాలో 5, ర్యాపిడోలో 2, ఒక టెలిగ్రామ్ బుకింగ్, 8 రైళ్ళు. అంతే మరి అయితే. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ. ఇది ఇంకా ఈరోజు డ్యూటీ.